Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి లో పారిశుద్ధ్య కార్మికులకు సన్మానం చేసిన కమీషనర్. గుత్తి మున్సిపాలిటీ కార్యాలయంలో సోమవారం పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులకు మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, చైర్పర్సన్ వన్నూర్ బి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. వినాయక నిమజ్జనం రోజున విధులను సక్రమంగా నిర్వహించి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఈ సన్మానం చేస్తున్నామని కమిషనర్ తెలిపారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా జన్మదినం కావడంతో మున్సిపల్ కార్మికులు సిబ్బంది కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ వన్నూర్ బి, DEE Hemachandra Kumar, sanitary inspector Mahaboob Basha, TPS Maruti Prasad, municipal surveyor Dinesh Reddy, building inspector Appaswamy, అకౌంటెంట్లు పల్లవి గారు, పర్హీన్, ఆర్ఓ సతీష్ కమలాకర్, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు నాగార్జున, ఫయాజ్, సిబ్బంది ఓబులపతి, సతీష్, చంద్రకళ, ప్రవీణ్ బేగం, జరీనా, మురళి, హెల్త్ అసిస్టెంట్స్ సుజాత, నెట్టికళ్ళు గారు, కుళ్ళాయప్ప, మెప్మా సిఓ చంద్రశేఖర్ మరియు మున్సిపల్ పిహెచ్, నాన్ పిహెచ్ వర్కర్లు పాల్గొన్నారు.
ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఈ వర్కర్స్ బాగా చేస్తున్నారని ప్రతి ఒక్కరు ఫీల్డ్లో కూడా సార్ బాగా పని చేపిస్తున్నాడు, వర్కర్స్ బాగా చేస్తున్నారని కూడా మంచి పేరు ఉంది. ప్రతి ఒక్క ఫీల్డ్ లో కూడా బాగా చేస్తున్నారని చెప్పుకుంటున్నారు. కానీ ఈ వినాయక చవితి సందర్భంగా కాదు, మన లాస్ట్ టైం మన కలెక్టర్ గారు వచ్చినప్పుడు కూడా కొండ ఎక్కి దిగి కష్టపడినారు కూడా మన వర్కర్స్ అంతా కూడా.
అంటే టెన్షన్ ఎక్కువ పడతాం మేమైతే, కష్టమైతే మీరే పడాల్సింది. జస్ట్ చెప్పిపోతాం ఏంటంటే కదా, టెన్షన్ ఒక్కటే మేము పడతాం, అవుతుందా కాదు. సార్ అయితే గంటకు ఒకసారి ఫోన్ చేసి ఇంకా స్టార్ట్ కాదు, ఇంకా స్టార్ట్ కాదు, టెన్షన్ ఒక్కటే భయపడ్డారు. మధ్యలో వర్షం పడింది, కానీ మీరు అన్ని ఎదుర్కొని నిలబడి వర్షం పడినా ఎండబడ్డా చీకటి అనుకున్నా రాత్రి పగలైనా జనరేటర్ కరెంట్ ఉన్నా లేకపోయినా క్రేన్ స్టక్ అయిపోయినా కూడా విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి, PH workers, non PH workers, municipal staff అందరికీ కూడా పేరుపడిన ధన్యవాదాలు. ఎందుకంటే నేను అనుకోలేదు ఇంత మీరు చేస్తారని, కాకపోతే అందరు కూడా చాలా గ్రాండ్గా అరేంజ్ చేసి బర్త్డే విషెస్ చెప్పినందుకు అందరికీ మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందులో భాగంగా ముందుగా మనం అనుకున్న ప్రోగ్రామ్ అయితే నేను ఆల్రెడీ, ఎందుకంటే గణేష్ నిమజ్జనం దాదాపు వన్ వీక్ బిఫోర్ నుంచి కూడా మా పిహెచ్ వర్కర్స్ అయితేమి, నాన్ పిహెచ్ వర్కర్స్ అయితేమి అన్ని మండపాల దగ్గర కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా శానిటేషన్ పరంగా మరియు అలాగే లైటింగ్ పరంగా మరియు వాటర్ సప్లై పరంగా కూడా సక్సెస్ చేసినందుకు గాను ఒక చిన్న సన్మాన కార్యక్రమం చేయాలనుకున్నాను. అందులో భాగంగానే నేను చెప్పిన వెంటనే డిఈ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, సార్ చేద్దాం సార్, మా వాళ్ళు బాగా కష్టపడ్డారు సార్, 3 డేస్ చేశారు. అందులో నిమజ్జనం కూడా చాలా ప్రశాంతంగా హ్యాపీగా జరిగింది. ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ లేకుండా మనకు పట్టణంలో ప్రజలందరూ కూడా సహకరించారు. వారికి అందరూ కూడా గుత్తి పట్టణ ప్రజలందరూ కూడా నేను వారికి అందరికీ కూడా నా తరఫున, మా పురపాలక సంఘం తరఫున వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా సహకరించారు కాబట్టి పేరు పేరున అన్ని డిపార్ట్మెంట్ వారికి కూడా ఇందులో వారికి కూడా నా పురపాలక సంఘం తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందులో భాగంగానే ఈరోజు కొంతమంది మనం 3-4 డేస్ అక్కడ కష్టపడ్డారు. ఆ ఘాట్స్ దగ్గర అయితేనేమి, ఆ వర్క్స్ దగ్గర కానీ వాళ్ళకి అందరు కూడా ఒక 25 మందికి ఈరోజు సన్మాన కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి అందరు సహకరించి మీరు వచ్చిన వారు అందరు కూడా స్వీటు కారం ఉంటుంది, అలాగే టీ బ్రేక్ ఉంది కాబట్టి అందరికి చిన్న తేనె టీ కూడా ఏర్పాటు చేయడం అనేది అందరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you very much. Thank you very much.